ఫ్రెండ్స్, ఇలా చూస్తున్నారా? ఈ వీడియో చూస్తే మరి మీకేం అర్థమవుతుందో కామెంట్ చేయండి. మరి మీ ఏరియాలో ఎట్లో కానీ మా ఏరియా వచ్చేసరికి అయితే మాత్రం విజయనగరం శ్రీకాకుళం జిల్లా కదండి. మరి ఎక్కువ శాతం తొడలు తీసేవాళ్ళు ఆ ఏరియా వాళ్ళండి ఎక్కువ. ఇక్కడ మరి ఎట్లా ఉన్నా ఏం చేసినా కానీ మా ఊరు పోతే మాత్రం అబ్బో జాబ్ చేసిన వాళ్ళు కూడా సరిపోరండి. వాళ్ళు చూస్తే మాత్రం అనుకుంటారు వీళ్ళు అబ్బో ఈరోజు గుంటూరులో జాబులు చేస్తున్నారమ్మా అందుకేనమ్మా ఇక్కడ ఇలా ఉన్నారు అన్నట్లుగా ఉంటారు. కానీ ఇక్కడ చేసే పని ఎవరు తెలియదు. ఇది పని గుంటూరులో ఏం చేస్తున్నారంటే మిరపకాయ మూడుకులు అంటే తుడాలు తీసే వర్క్ ఆడవాళ్ళ డ్యూటీ. 365 రోజులు సంవత్సరంలో 365 రోజులు ఉంటాయి వాళ్ళకి వర్కింగ్ డేస్. మగవాళ్ళకి శని ఆదివారం ఉండదండి గుంటూరులో పనులు, కానీ ఆడవాళ్ళకి 365 రోజులు పని ఉండిద్ది. ఎట్లా ఉండిద్ది ఆడవాళ్ళు వర్కింగ్ అంటే. కేజీకి ఎంత అని ఇస్తారు మిరపకాయ మూడుకులు తొడిని తీస్తే కేజీకి ఎంత అని ఆయిల్ బట్టి క్వాలిటీ బట్టి రేట్ ఇస్తారు. వాళ్ళు దాన్ని బట్టి ఒక రోజుకి 350, 4, 450, 500 వరకు ఒక్కొక్కరు సంపాదిస్తారు. ఈ విధంగా ఉండిద్ది లేడీస్ వర్క్ గుంటూరులో. వీలైతే లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. వీళ్ళ డేటు అక్టోబర్ 1, 2025 అనగా.